హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీకైతే ఎంతమందికి ఆంధ్ర ఊటీ తెలుసో నాకు కొంచెం కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు హార్స్లీస్కి వెళ్ళాను. అక్కడైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సేమ్ మాకు నేను ఊటీకి వెళ్ళాను కదా, అక్కడ ఎలా కూల్గా ఉందో ఇక్కడ కూడా అట్లాగే ఉండింది. ఇంకా ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ పక్షులు ఉన్నాయి. ఇంకా నెమలి ఇలా చాలా ఉన్నాయి. అస్సలు చెప్పాలంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చి నక్షత్ర తాబేలు. ఇలా నక్షత్ర తాబేలు కూడా అస్సలు మట్టిలోనే ఉందండి అది. నేను ఇంకా జస్ట్ బయట వాటర్లోనే ఉంటాయి కదా అని అనుకున్నాను, కానీ అది దాని మీద మొత్తం నక్షత్రాల ఆకారమే ఉంది చూడండి. నేనైతే ఇవన్నీ జస్ట్ వాళ్ళు లోపల పెట్టేశారు. వాటికి చూడండి గ్రాసు, క్యారెట్ ఇవన్నీ వేసి పెట్టారు. వాటి పిల్లలు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా, చాలా బాగున్నాయి. ఇది వచ్చి నేను మొత్తం కవర్ చేస్తూ తీసిన వీడియో ఇది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇది వెళ్తామని అనుకోలేదు. మేము మొత్తం మా మదర్ తీసుకుని వెళ్ళారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది కూడా మాకు. సూపర్ ప్లేస్, ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇదొచ్చి మదనపల్లి వెళ్ళే రూట్లో ఉంటుందండి. మదనపల్లి రూట్ కాడి నుంచి అనంతపురం రూట్లో ఉంది ఇది. అంటే అది మదనపల్లి రూట్ సైడే, ఇంకా అక్కడి నుంచి వెళ్ళాలి. ఇంకా ఎంట్రన్స్కి వెళ్ళేటప్పుడు మనకి టికెట్ కాస్ట్ కూడా ఇంతని చెప్తారండి. ఇంక ఇది మొత్తం మేము అప్ స్టేర్కి వెళ్ళి పైనుంచి మొత్తం వీడియో అయితే తీశాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే మీరు స్టే చేయొచ్చు. స్టే చేయడానికి కూడా మనకి రూమ్స్ ఉన్నాయి. పర్ డేకి 1500 పడుతుందండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు 1500 ఎక్కువ కదా అని. ఎందుకంటే ఇంక ఇక్కడ ఎక్కడ మనకి అసలు రూమ్స్ అనేవి ఉండవు. అది కాక ఫుడ్ కూడా మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. ఇదైతే చాలా అరుదైన చెట్టు అండి. చాలా ఇయర్స్ నుంచి ఉంది ఇది. అప్పటికి మా వారు కూడా పుట్టలేదన్నారు. ఇంకా ఈ చెట్టు వచ్చి 160 ఇయర్స్ అండి ఈ చెట్టుకైతే. ఇది జామాయిల చెట్టు అని చెప్పచ్చు. ఇంక ఇవి చూడండి చిన్న చిన్న పూలు, అసలు కలర్ చూడండి ఆకు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా వెళ్తే విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ ట్రీ అనేది అస్సలు అండి ఆ కూల్ ప్లేస్ కాబట్టి అంత బాగుండింది. ఇంక ఇక్కడ వచ్చి మేము కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ కూడా తీసేసుకున్నాము. ఇప్పుడు మనం క్రొకడైల్ ఫామ్ కాడికి వెళ్తున్నామండి. ఇదైతే క్రొకడైల్స్ మేము వెళ్ళినప్పుడు వాటర్లో లేవండి. ఇంకా మామూలు వాటర్లోకి అయితే వెళ్తాయి అనుకున్నాను. అమ్మో, వాటిని చూస్తే నేను కూడా ఫస్ట్ టైం చూడడం క్రొకడైల్స్ అయితే. అసలు ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుసా, మొత్తం అది బురద, పైనంతా బురద షేప్లో అట్లా ఉండింది. ఇంక చాలా మొత్తం దాని చుట్టూ కంచెలాగా వేసేసారు. ఎందుకంటే ఇంకా వాటిల్ని అవి మా ఒక్కరు పడినా కూడా ఇంకా పిల్లలైనా సరే ఎవరైనా కూడా పీస్ పీసే కదా. చూడండి అక్కడొకటి అక్కడొకటి దగ్గర దగ్గర 4 అయితే ఉన్నాయి. అదైతే నోరు తెరిచి క్లోజ్ చేసేటప్పుడు చూడాలి, అసలు అవి చచ్చిపోయాయా పడుకొని ఉన్నాయా అర్థం కాలేదు మాకు. రాళ్ళు అయితే ఇసిరేసాను నేను, అప్పుడు కదిలింది అది. ఓకే ఇది బతికే ఉందని అనుకున్నాను. చూడండి వాటికి పళ్ళు కూడా ఎంత ఉన్నాయో. ఇలా క్రొకడైల్స్ని కూడా చూసి ఇంకా కొంచెం ముందుకెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా మా పిల్లలు ఇంక అందరు క్రొకడైల్సే చూస్తూ ఉన్నారు. ఇంకా రాండి ఇంకా ఉంది కదా అని ఇంకా కొంచెం కూల్ డ్రింక్స్ అవి తీసుకుంటాము, చిప్స్ తీసుకుంటాము, అన్నీ తీసుకుంటామండి. ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నాము. కానీ కొంచెము వాతావరణంని కూడా కొంచెం చూసుకోవాలి కదండి. ఇంకా అసలు అదంతా మొత్తం గ్రీన్ ప్లేస్ చాలా బాగుంది. అక్కడైతే చెత్త చెదారాలన్నీ వేస్తూనే ఉన్నారు. ఇంక ఇది వచ్చి లైబ్రరీ కూడా చాలా బాగుంది. ఇంకా బోటింగ్ కూడా ఉంది. ఇంకా పిల్లలు ఆడుకునేటివి కూడా ఉన్నాయండి. మేము ఫస్ట్ పిల్లలు ఆడుకునే వాటి కాడికి వెళ్ళలేదు, బోటింగ్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకునే చోటుకి వెళ్దాం అనుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చి చాలా వెరైటీస్ మనం చూడని ట్రీస్ ఉన్నాయి, ఇంకా మనకు తెలిసిన ట్రీస్ ఉన్నాయి. అసలు ఇక్కడి నుంచి అనుకోలేదు. ఇంకా మేము బోటింగ్ తీసుకున్నాము. ఇంకా మా చెల్లి మా వారే ఇంకా దాన్ని ప్రెస్ చేస్తున్నారు. నేను మా మదరు వెనకున్నాము. మా పాప కూడా, మా పాపకైతే జాకెట్ వేసుకుంది. అది వాటర్లో ఉండేది. మేము మమ్మల్ని వేసుకోమంటే మేము వేసుకోలేదండి. ఇంకా మా బాబు అయితే నేను కూడా ముందే ఉంటాను అని చెప్పి అన్నాడు. ఇంక ఇలా మేము వాటర్ కాడ నుంచి కూడా ఇంక వచ్చేసాము. అయితే మా వాటర్ సర్ఫింగ్ కూడా అయిపోయి ఇంకా మా బాబు వచ్చి నేను జంపింగ్ చేసి ఆడతాను అని చెప్పి అనేసరికి ఇంక ఇలా జంపింగ్ చేసాడు. ఇంక ఇలా పిల్లల యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి మనకి తిరుపతికి వెళ్ళే రూట్ కూడా ఉంది. తిరుపతి కంటే నేరుగా తిరుమలకి దేవుడి దగ్గర దర్శనాలకి అటు వెళ్ళే వాళ్ళకి ఇంకా అక్కడి నుంచి కూడా రూట్ ఉంది. ఇంక ఇలా మా బాబు ఇలా యాక్టివిటీ మొత్తం అయిపోయి ఇంకా మామూలుగా ఇంక ఇలా పిల్లల యాక్టివిటీస్ కూడా అయిన తర్వాత ఇంకా చాలా అయితే ఇంకా జారే బండి ఉండింది. ఇంక ఇలా ఒక్కొక్కటి వన్ బై వన్ అయితే మా పిల్లలు బాగానే ఎంజాయ్ అయితే చేస్తారండి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా చాలా బాగుండింది. మెయిన్ ఫోటోషూట్ అట్లాంటివి ఏమన్నా తీయాలా అనుకున్న వారు కూడా ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది కూడా. ఇంకా మేము ఇది ఎట్లా వెళ్ళామంటే రాయచోటి ప్లేస్ నుంచి వెళ్ళాము. రాయచోటి సైడ్ నుంచి అయితే వెళ్ళాము. ఇంకా రాయచోటి నుంచి వెళ్ళేసరికి మాకు బాగా నచ్చింది. మీ ఇంకా అంటే మామూలుగా ఎట్లా అయినా వెళ్ళొచ్చు, ఏ రూట్ అయినా, కానీ ఎక్కువ మదనపల్లి సైడ్ నుంచే వెళ్ళాలి. అక్కడి నుంచి అయితేనే ఇది కొంచెం దగ్గర. ఇంక ఇలా అంతా మా పిల్లలు ఆడేసారు. ఇంకా వెళ్దాం అనే టైంలో ఇంకా మా చెల్లి మళ్ళీ వాళ్ళని తీసుకొని వెళ్ళి ఇంకొంచెం సేపు ఆడిపించుకుంది. అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ జింక్ అనేది ఉంది. మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చి 20 రూపీస్ అండి. ఇంక ఇలా జింక్ అయితే అది ఒక్కటే ఉంది. మామూలుగా అయితే తిరుమలలో కూడా చాలా అయితే చాలా ఉంటాయి. ఇంక ఇలా మేము బయటకు అయితే వచ్చేసి ఇంక మళ్ళీ చెకప్ అయితే చేసేసానండి. బయటకి ఇంక వెళ్ళిపోతున్నాము. ఇంక నుంచి ఇంకో గంగాదేవి కోన ఏదో ఉంది, అది కూడా చూసుకొని వచ్చేసాము. Thank you for watching this video. Subscribe.